హాయ్, హలో, నమస్తే. Sv cars Metpally. ఈరోజు 30 తారీఖు 9వ నెల 2025 మంగళవారం 11 గంటలకైతే వీడియో తీస్తున్నాం సార్. మన దగ్గర ఉన్న టోటల్ కార్స్ ఇవైతే. ఈ కార్లు అయితే వ్యాగనార్, ఆల్టో, ఈ వ్యాగనార్ కూడా ఉంది సార్. ఇది 12 మోడల్, 16 మోడల్, ప్లస్ ఇది 21 model, 23 registration Alto, 16 model Alto. ఈ శాంట్రో ఉంది సార్ మన దగ్గర. ఇవాళ ఒకళ్ళు కస్టమర్ అయితే వచ్చారు, ఇవాళ అయితే మాట్లాడారు. దానికోసం అయితే మేబీ అయిపోతుండదు కావచ్చు. ఈ ఆల్టోలు కూడా ఒకటి 16 మోడల్ ఉంది, ఒకటి 13 మోడల్ ఉంది, ఒక దాంట్లో సిఎన్జి ఉంది సార్. బండ్లు అయితే మంచి కండిషన్లో ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి అయితే. ఒకటి ఎర్టిగా ఉంది సార్, జెడ్డిఐ 13 మోడల్, స్విఫ్ట్ 12 మోడల్ ఉంది, ఒరిజినల్ కండిషన్లో ఉంది. టూర్ ఏస్ ఉంది 18 మోడల్. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి అయితే వట్టివాగు పక్కన మహాలక్ష్మమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పక్కనే మనది ఉంటుంది. అక్కడ నుంచి అక్కడ లారీ ఆగిన దగ్గర అయితే అది మెయిన్ రోడ్ సార్. ఆ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి, ఆ బ్రిడ్జ్ మీద నుంచి, మెయిన్ రోడ్ నుంచి చూస్తే మన ఆఫీస్ అయితే కనిపిస్తుంది సార్. మన ఆఫీస్ ఇక్కడ లోపల ఇక్కడనే ఉంటుంది. ఈ పక్కన చిరంజీవి గ్యారేజ్ ఉంటుంది, వెనకాల బాంబాయి శంకరన్న గ్యారేజ్ అనేది ఉంటుంది సార్. ఈ లోపల ఉన్న వెహికల్స్ అయితే ఇంకోటి శాంట్రో ఉంది సార్, 11 మోడల్, 12 రిజిస్ట్రేషన్ ఉంది, 11 ఎండింగ్, 11 11వ నెల 2012లో అయితే ఉంది. ఇది ఎల్పిజి పెట్రోల్ ఉంది. ఇందాకనే బండి వచ్చింది, ఇంకా వాషింగ్ చేపించలే. వాషింగ్ చేపించినాక దీని వీడియో కూడా పెడతా. ఇందాక దీని వీడియో కూడా పెట్టినా సార్, జస్ట్ కొంచెం వాయిస్ రాలేదు, మళ్ళీ వాయిస్ ఇచ్చి ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేసిన. ఇది 13 model, single owner vehicle, single owner vehicle. బండి అయితే చాలా మంచిగా ఉంది. స్విఫ్ట్ 13 మోడల్ బండి బాగుంది. ఇది 16 మోడల్ జస్ట్ ఎర్టిగా అయితే ఇది అడ్వాన్స్ వచ్చింది, కానీ కాకపోతే ఆయన తీసుకెళ్తలేడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి కూడా మనం ఇచ్చేస్తాం. ఇంకా అడ్వాన్స్ ఇచ్చి కూడా 2 మంత్స్ అవుతుంది మనకి. ఓకే సార్, ఇంకా రెండు బండ్లు అయితే స్విఫ్ట్లు ఉన్నాయి, డీజైర్ ఉంది, అయితే వాషింగ్లు ఉన్నాయి. వాషింగ్ నుంచి అలా వచ్చిన తర్వాత దాని వీడియో కూడా తీసి పెడతా sir. Okay sir, thank you. జై శ్రీరామ్.